కనకమ్మా ఏంది బిజీ? ఎటు పోయినావు అసలు కనిపించట్లేదు. నీళ్ళు వస్తున్నాయి, మంచి నీళ్ళు పట్టుకోవా? ఓమ్మా కనకమ్మ
ఆగు.
నీళ్ళు వస్తున్నాయి. అసలు ఎటు పోతున్నావు నువ్వు కనిపించకుండా? ఆ?
నేను ఎప్పుడు రూమ్లోనే ఉంటాను, నువ్వు రావట్లేదు.
ఏంది అసలు కనిపించట్లేదు, ఎటు పోతున్నావు? ఏ ఊరు పోయినావు?
అదే డైలాగు నేను వెయ్యాలి.
అదే డైలాగ్ నేను వేయడం కాదు, నువ్వు అసలు ఏందో పకోడీలు వండుకున్నావా ఈ మధ్య? చెప్పకుండా వండుకుంటున్నావు, చెప్పకుండా తింటున్నావు.
ఎప్పుడు తినాలంటే నీ వాటా నీకు ఉంచని పిచ్చోడా.
ఆ?
ఇంతే పిండి కలిపావు.
కనీసం చెప్పేదానివి వండు.
3 టప్పులు మూడు తరిగిందన్నీ వేసినప్పుడు ఎలా కదా. ఇదిగో నువ్వు తెచ్చావు పిండి ఎంత? నువ్వు తెచ్చిన పిండి 100 గ్రాముల పిండి. ఇంతలోని ఇంత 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 ఇది ఇంక మళ్ళీ దాచుకున్నది.
ఏదో మారిపోయినావు కనుక, మొహం కూడా మారిపోయింది. అసలు పకోడీలు వండేటప్పుడు పిలవట్లేదు.
ఏమనుకోవాలి ఇంకా?
ఇంతకుముందు పిలిచేదానివి, నానా పకోడీలు వేస్తున్నా రానాయనా తిందు అనేదానివి. ఆ?
కేజీలు కేజీలు పిండి ఇంట్లో ఉండేది. ఇప్పుడు 100 గ్రాములు తెచ్చావు కదా, ఆ 100 గ్రాములు మరి ఎన్నిసార్లు నాకు చూడు. నాకిన్ని నీకిన్ని.
మళ్ళీ బక్కగైపోతున్నా నేను.
నువ్వా ఏ తింట మనిషివా?
ఉమ్. నువ్వు పెట్టట్లేదుగా తిండి.
అమ్మా బయటికి ఎంత చలి వచ్చేస్తుంది తెలుసా?
చలికాలంలో చలే వస్తుంది. ఫ్యాన్ బాగా తప్పింది, కరెంటు బిల్లు తగ్గింది, ఇంక ఇబ్బంది లేదు.
కరెంటు బిల్లు ఏమీ లేదు కదా.
కరెంటు బిల్లు లేదా?
అది ఏం నొక్కెత్తున్నావు అలాగా? నీ బాబు గారి సొమ్ములో తిట్టకూడదు. ఇలాగే ఏ నెంబర్ చూడాలి కదా అది.
ఓరక ఫోన్ లేనిది నాకు అర్థం కాదు.
మరి నువ్వు 24 గంటలు బయటికి వెళ్ళిపోతావు ఫోన్ వస్తే.
అవునవును, పైన పైన ఉంది చూడు.
17 వస్తానేమో. హలో హలో హలో.
అండి. హలో లక్ష్మి గారు, బాగున్నారా?
బాగున్నానండి.
ఎక్కడండి?
రూమ్లో ఉన్నానండి.
షూట్కి వెళ్ళలేదా?
ఆహా, ఇవాళ వెళ్ళలేదండి, పడుకున్నాను.
ఏ ఒంట్లో బాగాలేదా?
2 days 350 మెట్లు ఎక్కించింది కదండి ముస్కాను.
ఉం?
మూడు దర్గా తీసుకెళ్ళి
ఏ ఊరు వెళ్ళారు?
నిజామాబాద్ అండి. నిజామాబాద్కి ఇంకా 2-3 గంటల లోపలికండి అడవిలోకి.
అయ్యో
అక్కడ అన్ని కోతులండి. ఏ కోతులు వచ్చి పీకెత్తాను గుండ్లు ఇలా ఉన్నాయండి
అయ్యయ్యో.
అన్ని. దాన్ని 2-3 సార్లు పీకేసిందండి. అంటే ఏంటంటే కొబ్బరికాయ అరటిపళ్ళు ఏదో క్లాత్ పట్టుకెళ్తుంది. వాళ్ళు అన్నారు దుప్పట్ట ఇలా ముసుగేసి పట్టుకెళ్ళమన్నారు. అయినా సరే ఒక కోతు 2 కోతులు అటాక్ చేసినాయండి దాన్ని.
ఉం. ఎవరికి, ముస్తాన్నా?
వదిలేసిందండి మూట. నేనే అయ్యి అన్నప్పుడు దొరికేసింది. మళ్ళీ దుప్పటి ముసుగేసి పట్టుకెళ్ళామండి. అలా అయితే 2 సార్లు దొబ్బినాయండి అవి.
మీ వీడియో చూస్తుంటాను కదా, ఏమీ లేనట్లు వండేస్తుంటారు.
అవునండి. కొంచెం ఎంత స్టవ్ మీద నూనె పెట్టేస్తాను, ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయలు కోసేస్తాను, పిండి కలిపేస్తాను, వేసేస్తానండి.
అవును, అలా చేపల ఫ్రై కూడా చాలా బాగా చేశారు.
ఇప్పుడేసే అమ్మ వేడి వేడి పకోడీలు.
అదే మీరు మీలాంటోళ్ళంటే మీలాంటోళ్ళు కదా! అందరూ ఏం చెప్తారంటే ఉల్లిపాయ ముక్కలు కోసి, పచ్చిమిరపకాయ ముక్కలు కోసి, కత్తిపీటెత్తి, ఉల్లిపాయ చెత్తెత్తి, అప్పుడు స్టవ్ వెలిగించి అప్పుడేస్తారు.
అవును.
నేను అలా కాదు, స్టవ్ మీద నూనె పెట్టేస్తానండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, పిండి ఉష్ అయిపోయింది.
లేదు, అయినా ఎంత ఫాస్ట్ గా వండుతారో మీరు.
అవునండి. అవును. అవును. ఇష్టమండి. ముందు నుంచి మా అమ్మగారు ఏం చేత్తంటే చూసేదాన్ని.
ఏదైనా శ్రమ లేకుండా వండుకుంటారు.
ఆ! ఆ! కష్టం లేకుండా సంతోషంగా వండుతానండి.
వండుతారు, అది మీలో నచ్చింది.
హ్మ్. <chuckles> బావున్నారండి?
బాగున్నాం లక్ష్మి గారు, మీ దయ వల్ల, బాబా గారి దయ వల్ల.
సంతోషమండి. అయ్యయ్యయ్యయ్యో! నా దయమనొద్దు, బాబా దయనండి. మీరు కూడా ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి.
అలాగ అనకండి మీరు ఎప్పుడు.
ఓకే?
అదే మీ దీవెనలు ఉండాలి.
ఆ!
ఎవరు అది పెద్దవని చిన్నవని దీవెనలు ఉంటే చాలు.
<chuckles> అవునండి. చాలా మంది ఇవాళ కూడా ఇద్దరు దీవించమన్నారండి. జాబ్ రావాలంట.
అదే అదే.
మీకు ఇంటికి నేను సాయం చేసి పెడతానమ్మా మనసారా దీవించు అంటే దీవించాను. ఏవండీ ఎంతో వద్దు, కొంచెం సాయం చేయండి చాలు అన్నాను.
అవును.
ఫస్ట్ వాళ్ళు అన్నాకనే అన్నానండి నేను. అదండి. సరేనండి.
సాహితీ రాలేదా?
సాయితు
వచ్చాడా?
<laughs> ఏ పర్మిషన్ లేకుండా మళ్ళీ కైమంటాడేమో అని ఆలోచిస్తున్నానండి. వాడే వచ్చానని చెప్పమంటున్నాడండి. ఇప్పుడే వచ్చాడండి. పకోడీలు వేసే టైంకి వచ్చేస్తాడండి.
అవును.
యథార్థంగా నేను చెప్పలేదు. తినే తినే ఈ త్వరగా నాకు చెప్పేదాను, ఇప్పుడు నాకు చెప్పట్లేదు అంటున్నాడండి.
చెప్పకుండా నువ్వు అసలు
అదే.
అదిగో మాట్లాడు, ఇదిగో.
పకోడీలు, నాకు పకోడీలు పర్వాలేదు, మాట్లాడండి లక్ష్మి గారు, మాట్లాడండి.
లేదు లేదండి, పర్వాలేదు. లక్ష్మి గారు మీతోటే మాట్లాడడానికి చేశాను అంతే.
మీ ఫ్యాన్ అండి,
కాదండి, ఉన్నాడు కదా, మాట్లాడండి, తప్పే ఉన్నదండి.
మీ ఫ్యాన్స్ అండి వాళ్ళు, మీ తర్వాతే నాకు.
వీడు వీడు డాన్స్ చూసారు ఇవాళ?
అయ్యో లేదు లేదు, పర్వాలేదు.
డాన్సు
మీ డ్యాన్స్ బాగుంటది, సూపర్.
నాది కదండి, వీడేసాడు. చరణ్ వీడి పేరేంటి?
అవును
ఆ!
SajiD
అవును, మొన్న ఎవరు చరణ్ పాటకి డాబా మీద వేసారు, చూశాను, చాలా బాగా వేశారు.
అవునండి. <laughs> ఆ! అవునండి. ఏసాడు. వాడేసాడండి. అందరూ కూడా <chuckles> ఓ ఫోన్లు ఏమన్నాడో తెలుసండి? ఆంటీలందరూ ఫిదా అయిపోవాలన్న డాన్స్ చూసి అన్నాడండి.
లేదు, చాలా బాగా వేశారు డాబా మీద చిరంజీవి పాటకి చాలా బాగా వేశారు అది.
బా ఏసాడు. బా ఏసాడు. అవును. అవును. చిరంజీవి పాట కదండీ, రామ్ చరణ్.
చరణ్ పాట, రామ్ చరణ్ పాట,
ఆ!
అదే జానీ మాస్టర్ ఫోటోగ్రాఫర్ లోనే అదే
జానీ మాస్టర్ కొరియోగ్రఫీ.
ఆహా! జానీ మాస్టరా?
బాగుంది.
బావుంది. హ్మ్. అదండి.
జానీ మాస్టర్ ఫోటోగ్రాఫ్ చేశారు ఆ పాటకి, అదే చాలా బాగా వేశారు.
అవునవునండి. ఆ! నేను 13 సంవత్సరాల నుంచి అన్నా ఓ డైరెక్టర్ పేరు చెప్పలేనండి.
ఇప్పుడు
ఎవరు చేశారంటే కూడా చెప్పలేను. ఏదో ఎళ్తున్నాం, షూట్ చేసేస్తాం, వచ్చేస్తున్నామండి అంతే.
అవును
అలా ఫోటోగ్రఫీ ఇవి ఇవి ఇప్పుడిప్పుడు నేర్చుకున్నానండి. ఈడంటా ఉంటాడు. దాని గురించి కూడా నేర్చుకున్నానండి.
అవును.
నా వల్లే నేర్చుకుందండి ఇవన్నీ.
<laughs> లేదండి, పొద్దుటిదే ఉన్నది.
వంట చేసుకోవాలా ఇప్పుడు?
చాలండి. ఓ 2 పూటలు చేయట్లేదండి.
పన్ను ఒకటి పెట్టించుకోలేకపోతుందండి
పన్ను ఒకటే మరి కర్రోడంటే తెలుసా అండి మీకు? శ్రీ ఆడి పేరేంటి? కర్రోడండి. నేను షూట్లు చేస్తున్నాను కదా ఎక్కువ.
రాజు.
అవును, మీరు అంటుంటే వింటుంటాను, చూస్తుంటా వీడియోలో.
ఆ! ఆ కర్రోడండి 1500 పెట్టి పన్ను ఇలా దూరం దగ్గరికయిపోయిందండి. <chuckles> దగ్గరికి అయిపోయింది.
ఆ!
అలాగే నేను కూడా పన్ను కట్టించుకోవాలమ్మా అంటే నేను అడుగుతాను ఉండు డాక్టర్ని అన్నాడు.
అచ్చా!
తను గురికి వెళ్తేనండి నేను ఒక తొరి పన్ను తొరి పన్ను అంటానండి. నేను హీరో అయిపోవాలి, నువ్వేమి హీరోయిన్ అయిపోవాలి నా పక్కన అనేసి కట్టించుకున్నాడండి.
ఆ!
బాగున్నాడండి ఇప్పుడు.
అదే.
ఎవరికన్నా పన్ను వెళ్తుంటే అందం పోతుంది కదండి.
అవునవును.
ఊడిపోయినా పోతుందండి, తల వైట్ వచ్చినా పోతుందండి ఫేస్లో అందం.
అదే. అదే.
ఈ త్వరకి జయప్రద, జయసుధ వాళ్ళే కలర్ వేసుకునేవారండి. ఇప్పుడు అడుక్కు తినేది కూడా రంగు వేసుకుని అడుక్కుంటుందండి.
అంతే. అంతే.
అలా జనరేషన్ మారిపోయిందండి. పోన్లేండి, అందరికీ ఉంటాయండి అందాలు.
ఈ డైలాగులు ఎక్కడి నుంచి వస్తాయి? భలే వస్తాయి.
అంతే.
అడుక్కు తినేది కూడా రంగేసుకొని అడుక్కుంటుందంట.
సరే అయితే.
వీడు దొంగ నవ్వు నవ్వుతున్నాడండి వీడు.
అవునా? అచ్చా!
సాజిత్.
అదే. అదే.
సరేనండి,
సరే. ఓకే. బాయ్ అండి.
బాయ్ అండి. ఎవరు ఏంటో తెలీదు, మొత్తం పురాణం ఇప్పేద్దాం.
నీ ఫ్యాన్స్ వాళ్ళు, కనకమ్మ ఫ్యాన్స్.
ఫ్యాన్స్ అని నాకు తెలియక నిన్ను అడుగుతున్నాను. తినే వెళ్దాం బయటికి, మళ్ళీ చలి వచ్చేస్తుందమ్మా.
నాకు చెప్పకుండా వండినావు నువ్వు, నేను తినను.
నువ్వు చెప్పకుండా అడిగితే తెలవా? ఇది ఎప్పటి నుంచమ్మా?
పాటకి మంచి రెస్పాన్స్ ఇచ్చిర్రండి, thank you so much అండి. నెక్స్ట్ టైం ఇంకా మంచిగా వేస్తానండి.
ఇంకా మొత్తం ఊపేయకమ్మా, బాగానే వేసావు.
ఈసారి ఇంకో కొత్త పాటకి ఇంకొన్ని కొత్త స్టెప్పులు నేర్చుకుని వేస్తాను.
నేను వేస్తాను, ఆ సాంగ్ పెట్టు ఒకసారి.
వేస్తావా? ఫస్ట్ నేర్చుకో నువ్వు, తర్వాత ఎద్దు.
నేర్చుకున్నాను నేను, నువ్వు వేస్తాను.
అబ్బా ఏది చూపి.
ఇక్కడ ఇలా ఎలా అనలేను, తొడలు లావమ్మా అనలేను.
సరే అట్లా అనుకో, నించోని మరి.
నుంచి వేస్తా. ఓకే, ఏది సాంగ్ లేకుండా ఎలా వేస్తాను?
ఏయ్ నేను పెడతాగా సాంగ్, నువ్వు వెయ్యి, నువ్వు వెయ్యి, నేను పెడతా.
పెట్టు. అదేంటి నేను వెయ్యండి, నా దాంట్లో తీయ, నీ దాంట్లో పెట్టు,
స్టెప్పులు నేర్చుకో, నువ్వు నేర్చుకోకుండా ఎట్లా వేస్తావు?
వేస్తాను.
ఏయ్
అప్పుడు సాంగ్ ఉంటే వస్తుంది,
ఓ అమ్మ బాగానే అందుకున్నావు. ఏయ్ ఇంతే డాన్స్ ఇంతే వచ్చింది నీకు.
సాంగ్ లేకుండా వేయలేను. నాకు నాకు తెలీదు, నాకే సాంగ్ పెడితే గుర్తుంటుందమ్మా.
ఆహా ఆహా గుర్తు చేసుకో. ఆహా బాగానే బాగానే గుర్తు చేసుకున్నావు కనుక. ఏయ్ బాగానే వేసినావు. బో చందమామ కింద ముక్క పడిందో, బాగానే చందమామ ముక్క బాగానే చూపించినావు, బాగానే గుర్తు బాగానే పెట్టుకున్నావు. అమ్మో కనకమ్మ ఈ తెలివి ఆడి నుంచి వస్తుంది. ఓయ్ తిప్పు, కాలు తిప్పు, కాలు తిప్పు.
లాస్ట్ ఇలా అంటావు, అదొకటి గుర్తుంది. పాట ఉంటే వస్తుందమ్మా, పాట లేదుగా రాదు.
సరే పాట పెడతాగు, చిక్కిరి పాట నేర్చుకో స్టెప్పులు.
పాట పెట్టు.
మళ్ళీ ఎవరో ఫోన్ వస్తుంది,
వేసేసి వచ్చా చేతున్నా
మాట్లాడుకో.
చెప్పమ్మా.
హలో కనకం ఎక్కడా?
దాంట్లో సాంగ్ పెట్టి దీంట్లో
కొత్త పాట పెడతా ఈ డ్యాన్స్.
ఇది వెయ్యి ఒకసారి మళ్ళీ చూస్తానమ్మా.
ఇదొద్దు, నువ్వు నేను ఒకే పాట ఎత్తే బాగోదు కనుకో.
చిని మాయమండు, నువ్వు వేసిన వేరు, నువ్వు బాయ్, నేను లేడీని.
ఓకే, ఎంత ఇంట్రెస్ట్ అనండి పాటలు అంటే ఈవిడికి. భలే ఇంట్రెస్ట్. నేను నేస్తంటే కళ్ళు అప్పగిచ్చి చూస్తుంది, నేనేయాలి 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 పాట అంటుంది.
అవును, నేను చూసిన మళ్ళీ వచ్చేసింది నాకు.
అసలు ఏం చెప్పాలి కనకమ్మకి నేను?
వయసుతో సంబంధం లేదమ్మా, మనిషికి ఇంట్రెస్ట్ ఉండాలి.
నా ఫోన్లో పాట పెట్టి నీ ఫోన్లో తీసానా?
ఏదో ఒకటి చెయ్యి, మళ్ళీ పంపు నాకు.
నీ రాడాడండా రాడాడండా. నువ్వు ఒక్క నిమిషమే పెట్టాలి, ఎక్కువ దాన్ని మించి పెట్టకూడదు.
నువ్వు కట్టే పాట కట్టే నా డ్యాన్స్ ఆగిపోతుంది.
ఓకే.
మళ్ళీ ఈ షర్ట్ ఎప్పుడు కొన్నావు?
ఎక్కడ కొన్నది పాత షర్ట్ అయితే?
మరి ఎందుకు వెళ్ళా, మరి ఎందుకు దాచుకుంటున్నావు మరి?
దాచి పెట్టుకుంటున్నా నేను.
సినిమా నీ లోపల నీకు 35 ఏళ్ళు అయిపోతాయి, పార్టీ వచ్చేస్తుంది, అప్పుడు దాచుకో.
ఎందుకు కనుక అట్లా అంటావు? కానీ 1 2 3 స్టార్ట్ యాక్షన్. చందమామ రావే జాబిల్లి రావే.
ఏ నాటకం చేయకుండా సాంగ్ పెట్టు, యాక్షన్ అంటున్నాడు, పాట పెట్టుకున్నాను.
ఓకేనండి, బాయ్ అండి. కనకం డాన్స్ చేసిద్దంటండి. బాయ్ బాయ్ అండి. పాటలు వినిపించకూడదు. బాయ్ బాయ్ ఉంటానండి. బాయ్ చెప్పు కనకం ఒకసారి.
నేను పెట్టకూడదు, నేను చూసుకుంటాను ఇంకా.